ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం లక్ష్మక్కపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కస్సెట్టి జగన్ బాబు బదిలీపై జగన్నాథపురం వెళుతున్న సందర్భంగా లక్ష్మక్కపల్లి గ్రామ ప్రజలు జగన్ బాబు చేసిన సేవలు కొనియాడుతూ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యా కమిటీ చైర్మన్ పోలిచర్ల వినోద్ కుమార్, మాజీ విద్యా కమిటీ చైర్మన్ పెరిక సుందర్ కుమార్, తల్లిదండ్రులు చాగలమర్రి ప్రకాష్, చాగలమర్రి పేతురు జగన్ బాబును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామ పాస్టర్ చాగలమర్రి ప్రకాష్ మాట్లాడుతూ జగన్ బాబు పాఠశాలను చాలా అభివృద్ధి చేశారని, రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఇక్కడికి వచ్చి అధ్వాన స్థితిలో ఉన్న పాఠశాలను అద్భుతంగా తీర్చిదిద్దారు. గ్రామ ప్రజలతో మమేకమై మా పిల్లలందరూ చదువుకు బాగా కృషి చేశారని, తన సొంత నిధులతో విద్యార్థులకు ఎన్నో సౌకర్యాలు కల్పించారని, అలాగే నిరంతరం సమాజ సేవలో నిమగ్నమై ఉంటారు. అలాంటి ఎన్నో సేవలు అందించిన ప్రధానోపాధ్యాయులు బదిలీ కావటం మా గ్రామస్తులందరికీ చాలా బాధాకరం. ఆయన సేవలు ఎల్లప్పటికీ గుర్తుండిపోతాయని తెలియజేశారు. గ్రామ పెద్ద రాజారావు మాట్లాడుతూ నా నలభై సంవత్సరాల సర్వీసులో ఇలాంటి అంకితభావం గల ఉపాధ్యాయుడు రావటం మా ఊరు ప్రజలు చేసుకున్న అదృష్టమని కొనియాడారు. అలాగే ఉపాధ్యాయుడు అబ్దుల్ షుకూర్ మాట్లాడుతూ జగన్ బాబు ఏ స్కూల్ కి వెళ్ళినా పూర్తి స్థాయిలో పాఠశాలను అభివృద్ధి చేస్తారు. అంతేకాకుండా సామాజిక బాధ్యతగా ప్రజాసేవలో కూడా నిరంతరం నిమగ్నమై ఉంటారని తెలిపారు. కార్యక్రమంలో నూతన ఉపాధ్యాయుడు శ్రీహరి, విద్యార్థులు పాల్గొన్నారు.